లైట్ తీసుకోబే.
ఏంట్రా వాడికి కంప్లైంట్ చేస్తున్నావు ఏంటి? నాకు గ్రేప్సీ కావాలన్నాను కదా.
ఇంకో మాట మాట్లాడితే నేను చంపేస్తా ముసలుడా.
నువ్వు కూడా ఏంద్రా?
నోరు మూసుకొని తాగు.
నోరు మూసుకొని తాగాల? నోరు మూసుకుని ఎలా తాగుతారా చెప్పు? Useless fellows.
ముసలుడా నిన్ను.
రే ఆగు.
అరే బాటిల్లో ఏదో ఉందిరా,
కూల్ డ్రింక్ అంటారు దాన్ని.
ఇక్కడ పెట్టు. ఏంట్రా అది?
ఏందో గ్రేప్స్ ఏమో.
గ్రేప్సా? ఎలా బతికారు అన్నాళ్ళు నువ్వు?
నువ్వు బతుకుతలేవా అట్లనే?
అందుకని నేను చంపేద్దాం అనుకుంటున్నావా?
నిన్ను చంపితే నాకేమొస్తుంది? గ్రేప్స్ ఉంటుంది, గ్రేప్స్ ఏదో దాకా.
కాదురా, గ్రేప్స్ మాట దేవుడు ఏంటది?
ఏమై ఉంటుంది?
కాకురిచిరే ఎదవా, ఇది బొద్దంకే.
కాక్రోజా?
కాదు, కోట్లు కోట్లు కొట్టే లాటరీ టికెట్ రాది.
ఏందిరా?
రే చిన్నప్పుడు ఫస్ట్లో KFC open అయితే నువ్వు నేను ఆ వైన్ షాప్ పక్కన పకోడి బండ్లు ఎందుకు తింటుండే? అందరు స్కూల్ ట్రిప్లకు చర్మాస్ పోయి కొత్త బట్టలు కొనుక్కుంటే మనం మాత్రం పాత బట్టలు ఆల్టరేషన్ చేసుకొని ఎందుకు వేసుకుంటుండే? అందరు బ్యాంక్లో తీసుకొని మరి ల్యాప్టాప్లు కొంటే మనం మాత్రం సిటీసీకి పోయి సెకండ్ హ్యాండ్వి ఎందుకు కొంటుండే?
పైసలు సేవ్ చేయనీకి.
మజాక్ చేస్తున్నావారా? మన దగ్గర పైసలు ఎప్పుడు ఉండేరా సేవ్ చేయనీకి? పైసలు ఎవ్వరా మన దగ్గర గరీబ్గా. పో ఆ కిరాణా స్టోర్ బిల్ తీసుకురా పో.
బిల్ ఏంది?
కూల్ డ్రింక్కి బిల్ బే.
అరే కూల్ డ్రింక్ కూడా బిల్ ఇస్తాడారా?
అరే పిచ్చిన వాస్తు, ఆ కూల్ డ్రింక్లో కాక్రోచ్ ఉంది.
ఉంటే
కన్జ్యూమర్ ఫారంలో కేసు వేస్తే సెటిల్మెంట్కి కోట్లు కోట్లు లాగచ్చు.
ఎవరు?
ఆ కూల్ డ్రింక్లో కాక్రోచ్ వేసింది ఎవర్రా?
సిల్క్ స్మిత వేసింది. ఎవడేస్తే ఏంది బే, బిల్ ఇంపార్టెంట్. నేను పోయి స్టైల్గా రజనీకాంత్ లెక్క బిల్లు తీసుకొని వస్తా. బాటిల్ మాత్రం జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పటి నుండి ఎవ్వడికేమైనా ఫోకస్ మొత్తం ఆ బాటిల్ మీదనే. అరే ఇట్లాంటి ఆఫర్ మన బతుకులకు ఒక్కటేసారి వస్తుంది. దయచేసి పెంట చేయకండి బాయ్స్, ప్లీజ్ ప్లీజ్. తాత పైసలు రాగానే వరల్డ్లో బెస్ట్ ప్లంబర్ తీసుకుని వచ్చి నీ లీకేజ్ ఫిక్స్ చేయిస్తా.
ईमान शर्त है, आमाल शर्त है। ईमान शर्त है, आमाल शर्त है। और जो आदमी के अंदर ईमानदारी और दीनदारी नहीं होगी वो हमेशा के लिए फना, तबाह, बर्बाद होगा,
అంకుల్
बर्बाद होगा।
बर्बाद होगा।
స్మైల్. నెక్స్ట్. అన్నా, శ్రీమతానికి వచ్చినావా నువ్వు? మంచి పోజీ అన్నా. అన్నా నమస్తే.
నమస్తే.
రే, బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినావా?
అన్న.
ఎండ ఎక్కువైనాదిరా.
ఏమో అన్నా, నేను వచ్చినప్పుడు.
అద్దాలు దీపే, అద్దాలు అన్న ఫోటో మెయిన్ రావాలి. ఈ అద్దాలు పెట్టుకొని స్టైల్ కొట్టుడు ఇవన్నీ మన దగ్గర నడవై. ఎవరు చేస్తున్నారా జాతర? పుక్కట్ల ఫ్లెక్సీల ఫోటోలు కావాలి కొడుకులకి. అయినా అవి అందరూ అయినా.
నాది లేట్ కాలే, అందరిది తొందర అయింది. పక్కకు.
నమస్తే అన్న.
అమ్మా చలో తీ.
అన్నా చైన్ తీయాలి. సత్యన చెప్పిండు.
ఒక పులి ఇంకో పులిని హెల్ప్ అడిగినుండే, నాకు చెట్టెక్కాలనుంది, జర నన్ను నా కుక్కని పైకెక్కించవా అని అడిగింది. రెండో పులి సరే తీ గాని నీకన్నా ఎక్కువ అని ఇద్దరిని కలిపి పైకెక్కించినుండే. పైనుంచి కుక్క చూస్తూ thanks అని చెప్పింది. దెబ్బకి కిందున్న పులి షాక్ అయింది. ఎందుకు షాక్ అయిందో చెప్పరా, చెప్పండి రా. కుక్క ఏడన్నా మాట్లాడుతుందారా?
జీవన్
మీ వాడు కార్పొరేటర్ అయిందంటే మేమందరం ఓట్లు వేయించినాం కాబట్టే. ఎక్కువ తక్కువ మాట్లాడకు, మంచిగా ఉండదు. జాతర మా కోసం చేస్తున్నారు. ఫోటోలు చక్కగా వాడాలి, మైక్లో పేర్లు చెప్పాలి. సమజైందా? పీకు చలో ఫోటోది.
చూసినావా మన ఫ్రీడమ్ ఇస్తే ఎట్లా తయారైండు? వాడు మనం ఇచ్చిన డబ్బులు పంచి నేను ఓట్లు తెచ్చినా అందుకనే కార్పొరేటర్ అయిండు అన్న మాట ఎట్లా అంటున్నాడు? వాని ముఖానికి మళ్ళీ ఉంగరాలు గొలుసులు.
వానికెక్కడిరా ఉంగరాలు గొలుసులు?
వాడి కావన్నా గుడి వెనకరున్న బంగారపు కొట్లో అద్దెకి తీసుకున్నాడు. వాడికి అంత సీన్ లేదు.
వాని బలపంతా వానన్న నాయుడన్న. వాడేదో 2 మర్డర్ కేసుల 10 ఏళ్ల క్రితం జైలుకు పోయిండు. ఆడిప్పుడు 2 రోజుల్లో రిలీజ్ అవుతుందంట. ఇక అది చూసుకొని ఇక ఓ అన్నొస్తున్నా అన్నొస్తున్నా చెప్పి ఫుల్ హంగామా చేసి అందరిని భయపెట్టిద్దామని చూస్తున్నాడు.
పోస్టర్ నేను డిజైన్ చేస్తా.
ప్రతి ఏడు జరుపుకున్నట్టుగానే ఈ ఏడు కూడా బోనాల పండుగ. అది ఎట్లుండాలంటే ఇక్కడ సప్పుడు అయితే హైదరాబాద్ అంతా వినబడాలి.
నడు నడు,
అంత ఘనంగా ప్రతి ఏడు జరుపుకుంటాం. ఈ ఏడు ఇంకా ఘనంగా జరుపుకోవాలి.
ఏ లైన్లో ఉండరా, నడు
హైదరాబాద్ ఉన్న బస్తీలని మనం ఒక చూసేటట్టు అంత ఘనంగా జరుపుకోవాలి.
నడు. ఇగో
మనకు తెలిసిన ముచ్చటైనా ఇవాళ మాట్లాడుకోవాలి.
ఎందుకు ఇస్తున్నా అనుకున్నావు?
చాయ్ పైసలు.
చాయ్ పైసలు అబే, నవ్వమన్నప్పుడు నవ్వాలి. నడు
అన్నా నమస్తే అన్నా. ఏ జరగండి రా భయ్, జరగండి. అరే తప్పుకోండి తప్పుకోండి. అరే జరగండి, అరే జరగండి రా భయ్. అరే తప్పుకోండి.
సతే
జీవన్.
అందుకే చెప్తానం, ఇవాళ అభివృద్ధి మన కళ్ళ ముందు కనిపిస్తలేదా? ఇంకా కొద్ది క్షణాల్లో మన ప్రియతమ నేత రాజన్న వస్తాడు. అందరం కలిసి
అన్నా నమస్తే అన్నా.
అగో అన్న వస్తాడు, అందరు లేచి చప్పట్లు కొట్టాలి. ఘనంగా స్వాగతం పలకాలి. ఇసొంటి అన్న వెనుక ఖచ్చితంగా మనం ఉండాలి. ఇప్పుడు ఇక అన్న ముందు కూడా కొన్ని చెప్పుకోవాలి మనం. స్ట్రీట్ లైట్ ఏంది ఈ ఘనతంతా
అన్న నమస్తేనా.
నమస్తే నమస్తే.
మన రాజన్నది కాదా? ఇక రాజన్నకు మీ చేతులతోటి ఘనంగా చప్పట్లు కొట్టి
పోస్టర్ చూసినావా?
పోస్టర్ చూడలే అన్న నేను ఇంకా.
రాజన్న నాయకత్వాన్ని బలపరిచే ఈ హైదరాబాద్ అంతా తెలిసినట్టు కొట్టాలి.
మీరు లేకుండా ఎట్లా చూస్తా అన్న నేను?
నేనే డిజైన్ చేసిన.
రాబోయే తరాలకు కూడా మనం అన్న నాయకత్వంలో పనిచేయాలి, అన్న వెంటనే ఉండాలి, అన్న వెంటనే ఉండి
అవునా అన్న? అయితే తప్పకుండా చూడాల్సిందే అయితే.
దగ్గరుండి
అన్న నాయకత్వాన్ని బలపరచాలి. అందరినీ కోరుకుంటాను.
దగ్గరుండి డిజైన్ చేసిన.
ఇక అన్న పోస్టర్ డిజైన్ చేసిండు తన చేతులతోటే. అన్న మీరు పర్మిషన్ ఇస్తే సంపత్ ఒకసారి లేపు లేపు.
ఓకే. ఏ ఇటు తిరుగురా బాయ్, తిరగాలి తిరగాలి, తిరుగురి. ఏ తిరుగురా బాయ్, తిరుగురి. అదే ఏ దించురా బాయ్, దించు దించు.
ఏమో అనుకున్నా కానీ కళాకారుడు అనేది.
ఏడబెట్టినావన్నా?
నాలుగు మాటలు మాట్లాడాలని.
ఏడబెట్టాలనో ఆడనే పెట్టిన. 10 ఏళ్ల క్రితం ఇదే జాతరలో నన్ను అవమానపరిచి తొక్కాలని చూసినటువంటి వారి గతేమైందో మీ అందరికీ తెలుసు. అదే పౌరుషం, అదే ధైర్యం, ఏమీ తగ్గ. మిమ్మల్ని ఎవరైనా తొక్కాలని చూస్తే ఆ పోస్టర్లో పెట్టినట్టు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతా.
పులి షాక్ అయినట్టుంది. ఆ?